VGR CNC ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ V G R C N C channel, YouTube channel ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం ఆయా ఏరియాల్లో, ఆయా ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని తెలుసుకొని వాటిని ఎక్స్పోజ్ చేయడం, అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, మీ సహకారంతో ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి నిజాన్ని నిర్భయంగా ఈ ఛానల్ని చెప్పడం జరగద్ది. నిజాన్ని దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల్ని పరిష్కారం చేయడంలో కీలకంగా VGR CNC ఛానల్ పనిచేస్తుందని చెప్పేసి, క్లిష్టమైన సమస్య అయినా అది ఎటువంటిదైనా కూడా దాన్ని నిర్భయంగా ప్రజల దృష్టికి అట్లాగే అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని చెప్పేసి, కాబట్టి VGR CNC ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి, ఆ విధంగా సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.